హలో అండి, welcome to Vineela's kitchen. ఈరోజు మన వీడియో వచ్చేసి బటర్ స్కాచ్ ఐస్ క్రీమ్ అండి. ఈ ఐస్ క్రీమ్ ప్రిపేర్ చేయడం చాలా అంటే చాలా ఈజీ. కేవలం మన ఇంట్లో ఉండే వస్తువులతోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎలాంటి క్రీమ్ కానీ అలాగే బీటర్ అవసరం లేకుండా మన ఇంట్లో దొరికే వాటితోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. అలాగే సమ్మర్ వచ్చిందంటే పిల్లలు ఎక్కువగా ఐస్ క్రీమ్ అడుగుతూ ఉంటారు. అలాంటప్పుడు మనం బయటకు వెళ్ళి తీసుకొచ్చే అవసరం లేకుండా ఇంట్లో ఉండే వస్తువులతోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేయొచ్చండి. అలాగే హోమ్ మేడ్ ఐస్ క్రీమ్ కాబట్టి పిల్లలకి హెల్త్ పరంగా కూడా ఎటువంటి ఇబ్బంది అనేది ఉండదు. కాబట్టి ఈరోజు మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకునే ఈ బటర్ స్కాచ్ ఐస్ క్రీమ్ని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు మనం చూసేద్దాము. స్టవ్ పైన ఒక కడాయిని పెట్టుకొని అందులో ఒక రెండు గ్లాసుల ఫుల్ క్రీమ్ మిల్క్ని తీసుకున్నానండి నేను ఇక్కడ. ఈ పాలను మనం బాగా మరగనివ్వాలి. ఇక్కడ నేను ప్యాకెట్ పాలు తీసుకోలేదండి, డైరెక్ట్గా గేదె దగ్గర నుంచి తెచ్చుకున్న పాలే తీసుకున్నాను. ఈ పాలను మనం బాగా మరిగించుకోవాలి. ఈ పాలు మరిగేలోపు ఇక్కడ ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలో కాచి చల్లార్చిన పాలను తీసుకొని అందులో ఒక రెండు స్పూన్ల వెనిలా ఫ్లేవర్ ఉండే కస్టర్డ్ పౌడర్ని తీసుకొని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలండి. చూడండి, పాలు అనేవి మనకి బాగా మరిగాయి. ఇప్పుడు ఇందులో ముందుగా కలుపుకున్నటువంటి కస్టర్డ్ మిల్క్ను వేసుకొని ఉండలు లేకుండా బాగా కలుపుకుంటూనే ఉండాలండి. మనకి పాలు అనేవి చిక్కబడేంత వరకు అలా కలుపుకుంటూనే ఉండాలి. ఇప్పుడు స్వీట్నెస్ కోసం నేను ఇక్కడ ఒక మూడు స్పూన్ల షుగర్ని యాడ్ చేసుకున్నాను. స్వీట్నెస్ ఎక్కువ కావాలనుకునే వాళ్ళు ఇంకొక స్పూన్ కూడా షుగర్ని యాడ్ చేసుకోవచ్చు. మనం ఈ పాలు అనేవి బాగా చిక్కబడేంత వరకు మరగనివ్వాలండి. చూడండి, మనకి పాలు అనేవి చిక్కబడ్డాయి. ఇప్పుడు కడాయిని పక్కన పెట్టి పాలు చల్లారినాక వీటిని మిక్సీ జార్లోకి తీసుకొని ఇందులో నేను ఇక్కడ ఫ్రెష్గా తీసుకున్నటువంటి పాల మేగడ పాల మీద మేగడని వేసుకున్నానండి. అలాగే ఫ్లేవర్ కోసం ఇలాచీ పౌడర్ కూడా వేసుకున్నాను. నా దగ్గర క్రీమ్ అవైలబుల్గా లేదండి, అందువల్ల నేను పాల మీద మేగడ తీసుకున్నాను. క్రీమ్ ఉన్న వాళ్ళు క్రీమ్నైనా యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత దీన్ని ఒక డబ్బాలో వేసుకొని పైన ప్లాస్టిక్ కవర్తో క్లోజ్ చేసి మూత పెట్టుకొని ఒక ఆరు గంటలు దీన్ని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. ఈలోపు మనం బటర్ స్కాచ్ని రెడీ చేసుకుందాము. స్టవ్ పైన ఒక కడాయిని పెట్టి అందులో ఒక కప్పు షుగర్ని యాడ్ చేసుకొని వాటర్ ఏం లేకుండానే ఈ షుగర్ మనకి మెల్ట్ అవ్వాలండి.
చూడండి, మనకి ఇక్కడ నేను కట్ చేసుకున్నటువంటి జీడిపప్పును వేసుకొని ఒకసారి అలా కలుపుకున్న తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకోవాలి. ఇప్పుడు ఆరు గంటల తర్వాత మరలా ఈ బాక్స్ను ఫ్రిడ్జ్ నుంచి బయటకు తీసి చూద్దాము. చూడండి, మనకి ఈ ఐస్ క్రీమ్ అనేది బాగా గడ్డగట్టింది. దీన్ని మరలా పీసెస్గా కట్ చేసుకుని జార్లో వేసుకొని మూత పెట్టుకొని మళ్ళీ కూడా మనం దీన్ని స్మూతీ లాగా మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, మనకి మూత తీసి చూద్దాము. చూడండి, ఎంత స్మూతీగా మెత్తని టెక్స్చర్ అనేది వచ్చింది. దీన్ని మరలా అదే డబ్బాలో వేసుకొని బాగా కలుపుకొని ఇందులో మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నటువంటి బటర్ స్కాచ్ని వేసుకొని బాగా కలుపుకోవాలండి. అలాగే కొద్దిగా పైన కొన్ని బటర్ స్కాచ్ని వేసుకొని మళ్ళీ ప్లాస్టిక్ కవర్తో క్లోజ్ చేసి మూత పెట్టుకొని మరొక ఆరు గంటలు దీన్ని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఆరు గంటల తర్వాత తిరిగి మరలా మూత తీసి చూద్దాము. చూడండి, మనకి ఐస్ క్రీమ్ అనేది రెడీ అయిపోయింది. ఇక్కడ నేను కూర గరిటెను తీసుకొని ఈ విధంగా ఐస్ క్రీమ్ని తీసానండి. చూడండి, ఎంత బాగా అసలు మనకి ఐస్ క్రీమ్ అనేది రెడీ అయిందో. చూడండి, మనకి ఇక్కడ ఐస్ క్రీమ్ అనేది ఎంత స్మూత్గా మంచి క్రీమీ టెక్స్చర్ అనేది వచ్చిందో చూస్తుంటేనే నోరూరిపోతుంది. ఇక్కడ నేను జీడిపప్పు బాదం పప్పు పలుకులతో గార్నిష్ అనేది చేసుకున్నాను. ఇంతేనండి, మనకి బటర్ స్కాచ్ ఐస్ క్రీమ్ అనేది రెడీ అయిపోయింది. ఈ విధంగా ఇంట్లో కానీ ఐస్ క్రీమ్ ప్రిపేర్ చేసి పెట్టామంటే పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎప్పుడు కూడా ఇదే ఐస్ క్రీమ్ కావాలని అడుగుతారండి. బయట తెచ్చే ఐస్ క్రీమ్ని అంతగా ఇష్టపడరు. మీరు కూడా మీ ఇంట్లో వాళ్ళకి ఈ విధంగానే ఐస్ క్రీమ్ని ప్రిపేర్ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. Bye.